ఇవ్వడం జరిగింది. కొల్లు రవీంద్ర గారికి మినిస్టర్ గారు చేయడం జరిగింది. ఎక్సైజ్ మినిస్టర్ గారికి బాటిల్ మీద ముద్ర వేరే వేసి మందు అమ్మడం, సిండికేట్ అవ్వడం, అక్కడ వైసీపీ నాయకులందరూ కుమ్మక్కయ్యి అవన్నీ చేస్తే అవి కూడా బయట పెట్టాం. అంటే కూటమిలో ఉంటే అడగమనుకున్నారు వాళ్ళు, కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూడా అన్యాయం జరిగితే దాన్ని వెంటనే బయట తీయమని చెప్పారు. మేము అదే విధంగా ఎక్కడ ఏది జరిగినా మేము ముందుకు వెళ్తున్నాం.
అంటే సిండికేట్ కంటే ముఖ్యంగా అక్కడ మీకు తెలిసిన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన పెద్ద నాయకుడు బొత్స సత్యనారాయణ గారు, అంటే ఆయన ఆధ్వర్యంలో జరిగిందంటారా?
బెల్లాన చంద్రశేఖర్ ఎంపీ ఆయన ఆధ్వర్యంలోనే అక్కడ నాయకులు ఇప్పుడు కూడా కొనసాగిస్తే మేము దాన్ని కూడా ఎదిరించి, ఎందుకంటే ఈరోజు పార్టీలు పక్కన పెడితే ఎక్కడ అన్యాయం జరిగితే అది ఒకవేళ అతను ఏమన్నారు, మన పార్టీ వాళ్ళు తప్పు చేసిన అడగమని చెప్పింది అది నాకు పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
ఎందుకంటే నీతి నిజాయితీకి ఈరోజు అతను మాట్లాడిన ప్రతి మాట కూడా ప్రజల కోసం పనిచేస్తాడు. ఇప్పుడు డబ్బులు సంపాదించుకున్నారు కాదు ఈ నాయకుల్లాగా దోచుకుని ఇసుక దోచుకుని అన్ని మద్యం దోచుకుని అన్నీ చేసుకున్నారు.
హ్మ్.
అప్పుడు ఈరోజు నీతి నిజాయితీగా కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఎక్కడ తప్పు జరిగినా మేము అడగమని చెప్పారు పవన్ కళ్యాణ్.
బొత్స సత్యనారాయణ గారు ఆయన ఫ్యామిలీకి సంబంధించి గత ఎన్నో సంవత్సరాలుగా అక్కడ ఏకచక్రాధిపత్యం ఆయన సాగిస్తానే ఉన్నారు. ఇంకా కంప్లీట్‌గా అక్కడ దానికి సంబంధించి క్లోజ్ అయిపోయినట్ట, వాళ్ళ ఆధిపత్యం ఇక్కడ ఆగిపోయినట్టేనా?
ఇక ముందు చేయడానికి కాదు, ఎందుకంటే పార్టీలు ఉండొచ్చు, కానీ ఇలాంటి జనసేన పార్టీ అనే వచ్చేటప్పటికి నీతి నిజాయితీ పనిచేయడం వల్ల వాళ్ళకి కోవట్లుగా కలడానికి కానీ ఏదైనా వ్యాపారాలు కలిసి చేసుకోదనే మాట వస్తే అప్పుడు మేము ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
దానివల్ల కూడా అక్కడ ఇబ్బంది జరుగుతుంది. మేము దాన్ని కూడా ఒప్పుకోవట్లేదు ఎక్కడ కూడా. ఎందుకంటే ఎన్నాళ్ళైతే ఈ పార్టీ ఆ పార్టీ కింద స్థాయి లేదు సెటిల్ చేసుకుని అయ్యేది, కానీ జనసేన మటుకు ఎక్కడ కూడా ఒప్పుకునేది లేదు.
హ్మ్.
ఎవరైనా తప్పు చేస్తే అడగమని అధినేత పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్పడం చెప్పారు. అదేవిధంగా మేము వెళ్ళడం జరుగుతుంది చీపురుపల్లి నియోజకవర్గంలో.
రేపు రేపు రాబోయేటువంటి లోకల్ ఎలక్షన్స్‌లో ఎలా ఉంటది వైఎస్ఆర్‌సీపీకి, ముఖ్యంగా బొత్స కుటుంబానికి ఏమన్నా జనసేన గట్టిగా ఇచ్చే అవకాశం ఉందా?
మొన్న జనసేన ఉండబట్టే అక్కడ అంత బలమైన ఎత్తు మీద 12,000 మెజార్టీ వచ్చిందంటే జనసేన ఉండబట్టే గెలిచాం అక్కడ.
హ్మ్. ఓకే.
కాకపోతే అక్కడ గెలడానికి కూడా లేదు, అవకాశం లేదు. జనసేన అనేది 20,000 ఓట్లు అక్కడ ఉన్నాయి.
హ్మ్.
దాన్ని బట్టి మనకి 20,000 నుంచి 25,000 ఓట్లు మనకి రాబట్టే ఈరోజు గెలవడం జరిగింది అక్కడ.
ఓకే.
లేకపోతే చాలా కష్టంగా ఉన్నాయి. ఎందుకంటే సత్యబాబు డిసైడ్ అని అక్కడ పందెలు కూడా వేసుకున్నారు, డబ్బులు డిసైడ్ అని అన్నారు.
హ్మ్.
కానీ ఎందుకు ఈరోజు పవన్ కళ్యాణ్ అండ ఉండబట్టి చాలా చక్కగా చీపురుపల్లి నియోజకవర్గంలో బలంగా ఈరోజు ఉన్నాం కూడా.
ఓకే. మరి ఈసారి రేపు ఎలక్షన్స్‌లో ఎలా ఉండబోతుంది? లోకల్ వచ్చే పంచాయతీ ఎలక్షన్స్‌లో వీటిల్లో?
పంచాయతీ ఎలక్షన్లో కాదు, ఏ ఎలక్షన్లో అయినా ఇన్ని మా కూటమిదే. ఎందుకంటే ఎక్కడ తప్పులు జరిగినా ఎందుకైతే ముందుకు వస్తున్నామో చీపురుపల్లిలో మార్పు అనేది ఏర్పడేది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు డబ్బు ఉందనే బలంతో తప్ప ఇంకేం మంచితనం లేదు. ఎక్కడ కూడా కబ్జాలు, అలాగే ఫ్యాక్టరీ భూములు కబ్జాలు, అలాగే గర్భంలో ఫ్యాక్టరీ ఉంటే అది కూడా అన్నదమ్ములు తగుపెట్టి చెరువులు కబ్జాలు. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ గారు 17 ఎకరాలు కబ్జా చేశారు.
హ్మ్. హ్మ్.
చెరువు పేదలది చుట్టూ ఫెన్సింగ్ చేశారు.
హ్మ్. హ్మ్.
మేము ఆల్రెడీ కలెక్టర్ గారు జరిగింది.
హ్మ్.
ఏది కూడా అదలట్లే.
అతను చిన్న సీన్ అయినా, అతను బొత్స సత్యనారాయణ అయినా వాళ్ళు చేసినవన్నీ కూడా జనసేన బయట పెడుతుంది.
ఓకే.
ఎందుకంటే మేము డబ్బులకు లొంగం, దేనికి లొంగం, నీతి నిజాయితీగా పనిచేస్తున్నాం. మాకు అదే నేర్పారు పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
ఈ రోజు అతను ఏది చెప్తే చేయడం మేము సిద్ధంగా ఉన్నాము. ప్యానల్కి కూడా లెక్క చేయము.
ఓకే.
ఎందుకంటే మన మన్యం జిల్లాకి వెళ్ళి అతని ప్యానల్ కోసం లెక్క చేయకుండా 2 రోజులుండి అతను కురుడి గ్రామంకి వెళ్ళి అవన్నీ కూడా రోడ్లు కట్టి వేశారు. అతని ప్యానల్ కన్నా మా ప్యానల్ ఎక్కువ కాదు, దేనికైనా సిద్ధమనేసి ఈరోజు అన్నీ వెలికి తీసి ఎక్కడైతే వాళ్ళు తప్పులు చేశారో అవన్నీ కూడా ఈరోజు బయట తీసి ప్రజలకు చూపెడతాను. అలాగే జగనన్న లేఅవుట్లో కూడా డూప్లికేట్ సర్టిఫికేట్లు ఇచ్చేసి వాళ్ళందరూ కూడా పేదవాళ్ళకి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి అతనికి దేశభక్తి కానీ దైవభక్తి కానీ ఏదీ లేదు ఈరోజు.
హ్మ్.
ఎందుకంటే జాతీయ జెండా ఎగరైన మనిషి కోసం మనం మాట్లాడకూడదు. భారతదేశంలో ఉంటే జాతీయ జెండా ఎగరేయలేదంటే మాజీ ముఖ్యమంత్రి అసలు ఈ దేశంలో ఉండడానికి అర్హత లేదు జగన్మోహన్ రెడ్డికి.
Okay. Right sir. Thank you అండి.
Okay, thank you.